హాయ్ హలో నమస్తే, నేను మీ మిల్లర్ వాలా. విజయవాడ నుంచి కొత్త మిల్లర్ అయితే వచ్చేసిందండి. ఇంకా దీని మిల్లర్ సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం రండి. నా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మిల్లర్ చూసుకుంటే ట్రాక్టర్కి వచ్చే ఫ్రంట్ సైజ్ టైర్లు ఉంటాయి కదండి, ఆర్ సిక్స్టీన్ సైజు, ఆ టైర్ల సైజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇవైతే ఒరిజినల్ టైర్లు అండి, రీబిల్డ్ టైర్లు కాదు, ఒరిజినల్ టైర్లు. Six point double zero slash R sixteen size, మంచి క్వాలిటీ అయితే అయితే ఉన్నాయండి. ఇంకా అలాగే ఇందులోనే disc heavy gauge disc, six hole disc అండి. దీనికి సంబంధించి హబ్బు, అలాగే దాని రాడు, చెక్నెట్, ఆ చెక్నెట్ లాక్ చేయడానికి ఒక బోల్ట్ అయితే వస్తుంది. ఫుల్ హెవీ లాక్ అయితే ఉంటుందండి. ఇంకా క్యాబిన్ చూసుకుంటే ఫోర్టీన్ గేజ్ షీట్ వేయించాను. ఆంగ్లర్ అయితే one and half inch angler అయితే వేయించానండి, ఒకటిన్నర ఇంచ్ ఆంగ్లర్ అయితే వేయించాను. ఇంకా మనం ఇంకా మిల్లర్ కట్టుకొని వెళ్తాం కదా స్టీరింగ్, ఇది చూసుకుంటే రెండు ఇంచుల ఆంగ్లరు, ఫుల్ హెవీ ఆంగ్లర్ అయితే ఉంది మనకు. సపోర్టింగ్ కూడా మూడు ఆంగ్లర్లు అయితే ఇచ్చాడు. ఇంకా ఛాసీ చూసుకుంటే ఫ్రంట్ సైడ్ ఐదు ఇంచుల ఛాసీ అయితే ఇచ్చాడండి మనకు. ఛానల్లో ఐదు ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడు. ఈ టైర్కి సంబంధించి మూడు బోల్టాలు వచ్చి లాక్ అవుతుంది. అలాగే స్టీరింగ్ దగ్గర ప్లేట్ చూసుకుంటే టెన్ ఎంఎం సైజ్ ప్లేట్లు ఇచ్చాడు. సపోర్టింగ్ కూడా టెన్ ఎంఎం ఉంది, మంచి క్వాలిటీ అయితే ఇచ్చింది. ఫ్రంట్ ఫైవ్ ఇంచు, వెనకాల ఐదు ఇంచులు, మొత్తం ఛాసీ మొత్తం ఐదు ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడండి. చూసారా, ఫ్రంట్ సైడ్ సపోర్టింగ్ కానీ వెనకాల సపోర్టింగు, అలాగే డ్రమ్ కింద ఛానల్ మొత్తం చూసుకుంటే అంతా ఐదు ఇంచుల ఛానల్ అయితే ఇచ్చాడు. ఇంకా స్టీరింగ్ చూసుకుంటే మొత్తం హెవీ రాడ్ అండి. హెవీ రాడ్ ఇచ్చేసి ఈ లాక్ చేయడానికి ప్లేట్ కూడా మంచి హెవీ ప్లేట్ అయితే ఇచ్చేసాడు. అంత హెవీగా అయితే ఉందండి స్టీరింగ్ కూడా. ఇంకా డంపింగ్ గేర్, ఇదైతే డంపింగ్ గేర్ అంటాము. డంపింగ్ గేర్ చూసుకుంటే రెండు ఇంచుల థిక్నెస్తో ఫుల్ హెవీ డంపింగ్ గేరు, అలాగే సపోర్టింగ్ బెడ్లు అయితే బాగా ఇచ్చాడు. ఇంకా డ్రమ్ యోక్ చూసుకుంటే మెయిన్ ఇదేనండి. డ్రమ్ అంతా లోడ్ చేసేది దీని మీదే కాబట్టి ఇది మంచి హెవీ ఇచ్చేసి దానికి సంబంధించిన ప్లేట్ కూడా మంచిగా హెవీ ఇచ్చి మొత్తం ముప్పై సైజు బోల్టాలు అయితే ఇచ్చాడండి. ఇంకా డ్రమ్ చూసుకుంటే ఈ ప్లేట్ కనిపిస్తుందిగా, ఈ ప్లేట్ వచ్చే సైజులో మనకు కింద డ్రమ్ అనేది వస్తుంది. ఇందులో హాఫ్ మనకు పై డ్రమ్ వస్తుంది, అంటే కింద టెన్ ఎంఎం పైన ఫైవ్ ఎంఎం అండి. ఫుల్ హెవీ డ్రమ్ము. లోపల ఇంకా డ్రమ్ లోపల చూసుకుంటే మనకు ఫుల్ హెవీ గేజ్ బ్లేడ్లు అయితే ఇచ్చాడు. అలాగే దానికి సంబంధించిన క్యాప్ కూడా full ten mm size plate, ten mm size cap, supporting ప్లేట్లు కూడా టెన్ ఎంఎం సైజ్ అయితే ఇచ్చాడు. నా ఛానల్లో మిల్లర్ సంబంధించి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా మిల్లర్లు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు ఏదో విధంగా యూజ్ అవుతుంది.
డ్రమ్ తర్వాత చూసుకుంటే పినియన్ వీల్ అండి. దీనికి సంబంధించి మనకు పన్నెండు పళ్ళ పినియన్ వీల్ అయితే వస్తుంది. ఈ సాఫ్ట్లో మనకు లోపల పినియన్కి నాలుగు బేరింగ్లు వస్తాయండి. ఫ్రంట్ సైడ్ రెండు, వెనకాల రెండు, మొత్తం నాలుగు బేరింగ్లు ఇచ్చి పినియన్ వీల్కి సాఫ్ట్కి మంచి సపోర్ట్ అయితే వస్తుంది. ఇంకా మిల్లర్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇంకా ఈ సైడ్ డోర్లు అయితే ఓపెన్ చేసేసి సైడ్ డోర్ లోపల సపోర్టింగ్ ఆంగ్లర్లు ఏమి ఇచ్చాడు, ఇంజన్ ఏ కంపెనీ ఉంది, ఎలా ఉంది అని మొత్తం అయితే చూద్దాం రండి. ఆంగ్లరు ఒకటిన్నర ఇంచ్ ఆంగ్లర్ అయితే ఇచ్చాడు, ఫుల్ హెవీ ఆంగ్లరు. కింద supporting plate ten mm plate ఇచ్చాడు. ఇంకా కవరింగ్ డోర్స్ మొత్తం క్యాబిన్ చూసుకుంటే ఫోర్టీన్ గేజ్ షీట్ అయితే ఇచ్చాడండి. ఇంకా ఇటుపక్క చూసుకుంటే మనకు వెనకాల డోర్కి సపోర్టింగ్గా రెండు ఆంగ్లర్లు అయితే ఇచ్చాడు. మొత్తం నాలుగు ఆంగ్లర్లు వస్తాయండి. టాప్ టు బాటము మళ్ళీ మధ్యలో రెండు సపోర్ట్ ఇచ్చి రేక్ అనేది బెండ్ కాకున్నట్టు సపోర్ట్ అయితే హెవీ సపోర్ట్ ఇచ్చాడు. ఇంజన్ కింద ప్లేట్ చూసుకుంటే ten mm size heavy plate అయితే సపోర్ట్ ఇచ్చాడు. బెల్ట్ వీల్ చూసుకుంటే ఇరవై ఇంచులది ఒక బెల్ట్ వీల్ అయితే ఉంది. దానికి సంబంధించి రెండు బోల్టాలు లాక్ చేసి ఆ తర్వాత పినియన్ సాఫ్ట్కి ఒక పెద్ద చెక్ నెట్ ఇచ్చి అది లాక్ చేయడానికి కూడా ఒక చిన్న నెట్ అయితే ఇచ్చాడండి. ఎక్కడ కొద్ది కూడా షేక్ లేకున్నట్టు డబల్ బెల్ట్ సిస్టమ్ అయితే ఇచ్చాడు. ఇంకా కింద చిన్న పుల్లి చూసుకుంటే మూడించుల పుల్లి అయితే ఇచ్చాడు. దీనికి సంబంధించి రెండు బోల్టాలు లాక్ చేసుకొని అలాగే దీనికి చావి కూడా ఉంటుంది. ఎక్కడ లూజ్ కాకుండా ఫుల్ సపోర్ట్ అయితే బాగా ఇచ్చాడు. ఇంకా మనం ఇంజన్ చూసుకుంటే T A F one model engine, one two one two engine అండి. సిక్స్ హెచ్పి పవర్ దీనిది. మనం మామూలుగా మనం నార్మల్గా అన్ని మిల్లర్లో వాడే ఇంజనే ఇది. కొద్దిగా హెవీ ఇంజన్ అండి, ఎంత లోడ్నైనా లాగుతుంది. ఇంకా కొత్తగా వచ్చే కిర్లోస్కర్కి అయితే ఈ విధమైన లోగో అయితే వస్తుందండి. పాత కిర్లోస్కర్ లోగో వేరే రకంగా ఉండేది, ఇప్పుడు వచ్చేది ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు మాకు లోగో అయితే మారింది. ఇంకా మనకు ఇంజన్ ప్యాకింగ్ ఉన్నప్పుడు మనకు ఈ పై డీజిల్ పైపులు కానీ air filter, silencer, diesel filter అనేవి ఫిట్టింగ్ రావండి. ఈ పైపులు, ఫిల్టరు, మొత్తం బెంజో బోల్టు, సైలెన్సరు, ఎయిర్ ఫిల్టర్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి ఇంజన్ లిఫ్ట్ చేసిన తర్వాత. అలాగే ఇందులో ఇంజన్ ఆయిల్ కానీ ఏవి ఉండవండి. ఇంజన్ ఆయిల్ కూడా మనం సపరేట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా డీజిల్ ట్యాంక్ క్యాప్ అయితే తీసేసి ఇందులో కొద్దిగా డీజిల్ వేసేసి ఎయిర్ తీసి మనం ఇంజన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చూసారా, ఇంకా ట్యాంక్లోకి అయితే డీజిల్ వేస్తున్నాం. ఇప్పుడు మొత్తం డీజిల్ అయితే వేసేసాను. పంపు దగ్గర మనకు టెన్ సైజ్ చిన్న స్క్రూ వస్తుంది. ఆ స్క్రూ లూజ్ చేసుకుంటే ఈ విధంగా డీజిల్ అనేది బయటకు వస్తుంది. డీజిల్ బయటికి రాగానే దాన్ని అలాగే టైట్ చేసేయాలి. ఇంకా మనం హ్యాండిల్ తీసుకొని మిల్లర్ ఏ విధంగా నడుస్తుందో రన్ చేసి చూద్దామండి. ఇంకా ఇలా డీజిల్ వచ్చేసాక మనకు ఇంజన్లో కొత్త ఇంజన్కి ఈ టైప్ హ్యాండిల్ వస్తుంది, లెంత్ రాదు, కొన్ని కొద్దిగా షార్ట్ హ్యాండిల్ అయితే వస్తుంది. ఇంకా హ్యాండిల్ వేసి మనం కొద్దిగా టర్న్ చేస్తూనే చూసారా ప్రెజర్ అయితే సౌండ్ హెవీ సౌండ్ వస్తుందండి. కొత్త ఇంజన్ కాబట్టి ప్రెజర్ అనేది కొద్దిగా హెవీ కొడుతుంది డీజిల్లో, కాబట్టి కర్కర్ అనే సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇంకా చూసుకుంటే బెల్ట్ వీల్ రొటేషన్ కానీ మొత్తం డ్రమ్ రొటేషన్ కానీ క్లీన్గా అవుతుంది. ఇంకా ఇంజన్ అయితే స్టార్ట్ చేసేసాం. ఇంజన్ అయితే బాగా రన్ అవుతుంది, మిల్లర్ కూడా బాగా రన్ అవుతుంది. ఇంజన్ బ్లాస్టింగ్ అనేది. ఇంకా మనకు ఈ మిల్లర్ కాస్ట్ చూసుకుంటే లక్ష ముప్పై ఐదు వేలు అయితే అవుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది సపరేట్ ఉంటుందండి.